ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ మంగళాయభ రాహవే కేతవే నమ నమస్తే అస్సు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపాంతకాయ త్రికాగ్నికాయ కాళాగ్నిరుద్రాయ నేలకంఠాయ మృత్యుంజయాయ శ్రీమన్ మహాదేవాయ శ్రీమన్మహాదేవాయ మనకి శనిశ్వరుడు ఏలినాటి శని శని అష్టమ శని ఇలా రకరకాల శ్రెలు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శ్రీసుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు మీ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీసిస్తారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మంలో చేసినటువంటి పాపాల వల్ల రోగాల రూపాల్లో పిప్పని మెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేయడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు ఇలాంటివన్నీ కూడా మీకు వ్యాధులు అనేటటువంటి ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శరీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోం పావు నల్ నల్ నువ్వుల నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత కాళ్ళు విడిగేసుకోండి మా అత్త నల్ల వస్త్రాలు శనివారం ధరించొద్దు ధరించవద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలని స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయినతే తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాను చూసారా మైల మైలలాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహాన్ భావ్లు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారు అనమాట శంకరాచార్యుల వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారి పద్మపాదులాగా అనుంగ శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ శరీరీస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ బుద్ధి మార్చుకోండి ఓం సర్వచైతన్య రూపాంతి ఆత్ బుద్ధిని మార్చుకోండి ఆది విద్యకి సర్వ విద్యులకి సర్వచైతన్య రూపుడి అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం ప్రేరేపించు కాక అని చెప్పడం మానేసి మీరు ఈ శనేశ్వరుడికి నువ్వుల నువ్వు అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత ఆ పంతుల గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ ఇచ్చేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లందరూ కూడా లారీ నువ్వులను ఇచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవాలి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి సహోతకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లల్ని వదిలి చనిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్లో చెప్తుంది కాబట్టి పిల్ల వెంటనే మెయింటెనెన్స్ వేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్లో కనబడిన ఆయన కేసు వేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడిన సార్ అంతకుముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఆ ఛానల్లో సార్ ఈ ఛానల్లో అడగను సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు ఉన్నాడు మా గారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాదండి మరి నాన్న ఇంటికి వంద పంతులు పంతొమ్మిది నా మా ఇంటికి తొందరగా లేకపోతుంది మా నాన్న పెడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్నీ చేస్తున్నాడు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమిడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో ఉన్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శరీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాష్టమ శనిలో దంచదేమేనత్త కూతురా అంటూ దంచుతాడు అష్టమ అష్టమ శని కొట్టేటప్పుడు అబ్బా నీ తీయ దెబ్బ అని చెప్పి అఫడ అఫా కొట్టుంటే ఇంక మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా అని ఇక ఏనినాడి శనిలో ఒకరికి కాలు తీసేస్తాడు ఒకడు మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడనమాట బాల బాలయబాబు తడగొట్టినట్టుగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనిశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సవైదకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనిశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శనిలో ఏనాటి శ్రీలో కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి చూసినకి వెళ్తే నీకు మ్యాథ్స్ వస్తా మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్లా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళు అందరూ వచ్చి శనీశ్వరుడు గురించి చెప్పడమే శనీశ్వరుని మీద పెద్ద విలనలాగా తయారు చేస్తారు అంతా బోగుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోగు పనులన్నీ చేసి వచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లికి తిండి పెట్టలేము తండ్రులకి తిండి పెట్టలేము చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్లో మీ తల్లికి తిండి రా మీ నాన్నకి తిండి పెట్టండిరా మీ నాష్టాలు మేము ఫ్రీగా దుబ్బేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక జత పక్క పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ ఫ్రెండ్ ఇవ్వలేదా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రమే వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్ళిపోతావు షాపింగ్ తీసుకెళ్లి ఉంటావు ఇదా మన శరీస్ ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతులకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ మా ఫోన్లు వేసి పంతొమ్మిది తిడితే ఈ దోశ శ్రీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు కొడుకి తొరూ తీసేస్తారు పంతులు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎవడైనా సరే ఫోన్ చేసినా ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు వేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గోండాలు వస్తారు అందులో డౌట్ లేదు తర్వాత లీగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కరు ఫోన్ చేసి పంతులు అందరినీ తిట్టడాలు మీ మంచిగా చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి చంకరాఖండ్డు కర్ణాటకలో మొత్తం పంతొమ్మిది అంతా కూడా పెళ్ళిళ్ళు మేము చెయ్యం డైవర్సిలు తీసుకుంటున్నారు పన్నెండు మంది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయడం చేయం అసలు పెళ్ళిళ్ళని బ్యాన్ చేస్తారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు అంటే పోతా అంతే లేశ్వరుడు సరే ఈశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్ లివింగ్ రిలేషన్స్ లో అంత అంతా అంత పతివ్రతలుగా పతివ్రతలు కాపరాలు చేస్తున్నారా మీరు మీ నాన్నలే మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి దేన్నో ఉంచుకుంటే శనిశ్వరు ఊరుకుంటాడా కడుపులు చేసి ఇస్తారా ఇస్ దిస్ వాట్ మేడ్ యూ టు టాక్ విత్ జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేండి మీ తల్లిదండ్రులు మమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనిశ్వరుడు పరిగణనకు వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ గా ఒక ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే పిచ్చోడు కదా వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే దీని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చు వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ స్మో కపాలమాల చూసా ఇదిగో కపాలమాలే పోతావు నాకులరా బీ కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండని అండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే పెరాలసిస్లు వాడు ఎవ్వడైనా సరే పెరాలసిస్ వచ్చి చూసుకోండి వాడు ఎవ్వడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పని మెప్పొస్తే అంటే అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తే దాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానండి నేవర్ హిడా సో బీ కేర్ఫుల్ విత్ ద సాటర్న్ ప్లానిట్ అండ్ మోస్ట్ అండ్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అష్టమ రాహు నడుస్తున్నాడు అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా కాస్త సంపాదన అనేటటువంటిది మిస్టీరియస్ మెథడ్స్లో మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది ఏ విధంగా మీరు సంపాదించారు అనేటటువంటిది ఎవరు కూడా అంచనా వేయలేకపోతారు అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా మీరు కొన్ని కోర్టు కేసుల్లోకి తర్వాత ఈ యొక్క పోలీస్ కేసుల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి ఎటువంటి క్రైమ్స్ చేయకుండా జాగ్రత్తలు పడాలి అండ్ క్రైమ్స్కే ఎంకరేజ్ చేసేటటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్తో మీరు దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అలాగే పిల్లల తల్లిదండ్రులపైన అసంతృప్తితో ఉంటారు అలాగే పిల్లలు అన్ని పరీక్షలు రాసినప్పటికీ కూడా వాళ్ళ పరీక్షలు బాగా రాసిన పరిక్రమాలైన ఈవాల్యుయేటర్స్ వాల్యుయేటర్స్ దెబ్బడం వల్ల వీళ్ళంతా కూడా ఫెయిల్ అవ్వడము లేకపోతే మా మార్కులు తక్కువగా రావడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డిస్కరేజ్ అవ్వద్దు మీరు ఎవరు కూడా మళ్ళీ రాయండి పరీక్షలు రే ఛాలెంజ్ చేసి రీవాల్యుయేషన్కి మళ్ళీ అప్లై చేయండి ఓపెన్ ఛాలెంజ్ చేయండి అలాగే ఈ యొక్క ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు పై అధికారుల యొక్క హరాస్మెంట్ కొలీగ్స్ యొక్క సెక్షువల్ అసా అసాల్టింగ్ సెక్షువల్ హెరాస్మెంట్లు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక ఆమె మా ఏమంటుందంటే ఒక ఆఫీసర్ ఇలా చెప్పాడు రైల్వేలో పనిచేస్తున్నామే అమ్మ నేను నువ్వు మమ్మల్ని సెక్షువల్గా హెరాస్ చేస్తున్నావు హౌ డేర్ రాస్కల్ అండ్ ద బాస్టీస్ సెక్షువల్ హెరాస్మెంట్ అనేటటువంటి నువ్వు చేస్తున్నావు మమ్మల్ని అలాంటి పనికి ఉద్యోగాలు చేసేటటువంటి మీరు చాలా జాగ్రత్తగా లిమిటెడ్గా ఉండాలి అటువంటి వాళ్ళు మీకు ఇప్పుడు తగులుతారు కర్కాటక రాశి వారికి అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క రాశి వారికి మనకేమవుతుందంటే ఈ సెకండ్ టైమ్ సక్సెస్ అనేటటువంటిది రావడానికి అవకాశం ఉండదు శనీశ్వరుడి యొక్క దృష్టిని బట్టి కూడా మనకి కర్కాటక రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది కొంచెం లోపిస్తుంది అండ్ చాలా మంది కోర్టులకు వెళ్ళారు ఫైట్స్ చేసుకుంటున్నారు ఇంకా కోర్టులు ఇంకా జడ్జ్మెంట్స్ అనేటటువంటివి ఇంకా మీకు ఇవ్వలేదు కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు అనేకమైనటువంటి బాధలు పడుతున్నారు అలాగే ఆ ఇన్కమ్స్ దగ్గరికి వచ్చేసరికి ఏమీ ప్రాబ్లం లేదు ఇన్కమ్స్ లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా పెరగడానికి అదే అదేవిధంగా చక్కగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా అష్టమ అష్టమరాహుక్ర ప్రభావం వలన మనకి రైతులు కొంచెం వ్యాప వ్యవసాయం అంతా బాగా చేసినప్పటికీ కూడా అంత సాటిస్ఫాక్టరీగా ఇంకా మీకు లాభాలు రావు కాబట్టి ఇవన్నీ కూడా స్కెలిటిన్ ఐడియాతో మనం కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి రాశి ఫలాలు కాబట్టి అవన్నీ కూడా మీకు అప్లై కాకపోవచ్చు బట్ గా ప్రిసైజ్గా డెఫినెట్గా మీకు జరిగేటటువంటి ఈ యొక్క జాతక ఈ ఇన్సిడెంట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు ఎప్పుడు ప్రమోషన్ వస్తుంది ఎప్పుడు మీరు ప్రాబ్లమ్ పడతారు ఎప్పుడు మీరు జాబ్ నుంచి గెంటివేయబడతారు ఎప్పు అలా అన్నీ కూడా ఎప్పుడు పెళ్లిళ్ళు అవుతాయి ఎప్పుడు డైవర్స్ అవుతాయి అన్ని సమస్తమైనటువంటి అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నాన్ ప్రాఫిట్ బేసిస్తో మేము జాతకం చెప్పడం అనేటటువంటి జరుగుతుంది నా సార్ అమెరికన్ టెక్నాలజీ టెక్నాలజీతో మా హెడ్ ఆఫీస్ అమెరికా కాబట్టి మీరంతా కూడా ఎవరికైతే కావాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనం సంప్రదించవచ్చు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చిన్నమస్తా అమ్మవారు వారాణసి సినిమాలో చూపించాడు రాజ్ మౌళి మహేష్ బాబు కూడా దాని దగ్గరికి తీర్థాల తీసేసి అనమాట ఆ చిన్నమస్తా మాత యొక్క మంత్ర జపాన్య అనుష్ఠానాన్ని దక్షిణాచార పద్ధతిలో మీరు చేసుకోవాలి షోడసోపచార పూజలు చేసుకోవడము అలాగే ఈ యొక్క అష్టోత్తర నామాలతో మీరు పూజ చేసుకోవడం అన్నీ కూడా ఎలా చేయాలో మేము చెప్తాం అలాగే మేడి చెట్టుకు నీళ్ళు పోయండి మేడి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణాలు చేసుకోవాలి ఉంటే మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క ఫలితం అనేటటువంటిది ఇంకా రెట్టింపు అవుతుంది శుభవస్తు